హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే పరీ ఫ్యాషన్లో latest umbrella Kurtis అయితే షేర్ చేస్తానండి. ఇవి జైపూరి కాటన్లో వచ్చే అనార్కలి Kurtis అనే చెప్పాలి. సింగిల్ పీస్ కూడా కొరియర్ అవైలబుల్గా ఉంటుంది. మీరు ఏదైనా పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. సైజెస్ విషయానికి వచ్చేసరికి మీకు ఎస్ నుంచి ఎం నుంచి స్టార్ట్ చేసి అప్ టు 5XL, 6XL, కొన్నిట్లో అయితే 7XL to 9XL వరకు కూడా అవైలబుల్గా ఉంటాయి. చాలా బ్యూటిఫుల్ ప్యాటర్న్స్ అండి. బ్యూటిఫుల్ కాటన్ వచ్చేస్తుంది. సో కాటన్ రావడం వల్ల అందరికీ కూడా బాగా ఇష్టపడతారు. అండ్ ఇంకొకటి ఏంటంటే దీంట్లో మనకి మధ్యలో ఫ్రిల్స్ అనేవి రావు. చాలామంది umbrella Kurtis వేసుకోవాలి అనుకుంటే మధ్యలో ఫ్రిల్స్ రావడం వల్ల ఇంకా లావుగా కనిపిస్తాము అని చెప్పి అదొక ఇదిగా వేసుకోరు కదా. బట్ ఇక్కడ ఏంటంటే మీకు అసలు ఫ్రిల్సే రావండి. సో ఏ లైన్ అని కూడా చెప్పచ్చు. సో అలా వచ్చేస్తుంది కాబట్టి కొంచెం లావుగా ఉన్న వాళ్ళు కూడా ఈజీగా యూజ్ చేయొచ్చు అనమాట. ప్రైస్ రేంజ్ వచ్చేసరికి 600 to 1000 బిలోనే ఉంటాయండి. మనకి బిలో 1000 రూపీస్లోనే ఇవన్నీ వచ్చేస్తాయి. బట్ ప్రైస్ రేంజ్ అయితే 600 నుంచి స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ అనార్కలి Kurtis అండి. మనకి స్లీవ్స్ వచ్చేసరికి 3/4 స్లీవ్స్ వస్తాయి. మనకి దీంట్లో స్లీవ్లెస్ అయితే రాదు. మ్యాక్సిమం అన్నిటికీ కూడా 3/4 స్లీవ్సే హైలైట్ చేస్తారు. అండ్ నెక్ పార్ట్ దగ్గర బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే ప్రతి ఒక్క దానికి వచ్చింది. అండ్ కింద చూసుకున్నట్లయితే గోటాపట్టి లేస్ కూడా ఇచ్చారండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే మీరు చూడొచ్చు. కొన్నిట్లో ఏంటంటే మీకు కలర్ ఆప్షన్స్ ఉంటాయన్నమాట. లైక్ 1-2 కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. కొన్నిట్లో మాత్రం సింగిల్ డిజైనర్ పీసెస్ వస్తాయి. అది ఏదైనా కానివ్వండి, మీరు స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ చేస్తే క్లియర్గా మీకు కావాల్సినవన్నీ కూడా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేస్తారు. సో దాన్ని బట్టి ఇంకా పిక్చర్స్ షేర్ చేస్తారు. దాన్ని చూసి మీరు కావాల్సినవన్నీ ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు అండి. అప్ టు సైజెస్ కూడా 9XL వరకు కూడా దొరుకుతాయి. చాలా బెస్ట్ కదా. మనకి ప్లస్ సైజెస్ అనేవి చాలా దగ్గర దొరకవు, బట్ ఇక్కడైతే దొరుకుతాయి.